ఆ నియోజకవర్గంలో ఫ్యాన్ పార్టీకి పెద్ద దిక్కు లేకుండా పోయిందట. ఉన్న ఇన్ఛార్జి పత్తా లేకుండా పోవడంతో వైసీపీ క్యాడర్లో గందరగోళం నెలకొంది. అధికారం ఉన్నప్పుడు గన్మెన్లతో హంగామా చేసిన ఆ నేత పార్టీ కష్టకాలంలో ఉంటే పట్టించుకోకుండా పోయారట. పార్టీ పిలుపునిచ్చినా మొక్కుబడిగా వచ్చి వెంటనే తుర్రుమంటున్నారట. దీంతో ఈ ఇన్ఛార్జి మాకొద్దు బాబోయ్ అంటూ కార్యకర్తలు గగ్గోలు పెడుతున్నారు. ఇంతకు ఆ నియోజకవర్గం ఏది? కనిపించి కనిపించకుండా తిరుగుతున్న ఆ నేత ఎవరు?
అద్దంకిలో పడిపోతున్న వైసీపీ గ్రాఫ్, జాడ లేకుండా పోయిన ఫ్యాన్ పార్టీ ఇన్ఛార్జ్, హనిమిరెడ్డిని మార్చాలంటున్న క్యాడర్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అద్దంకిలో వైసీపీ గ్రాఫ్ నానాటికి పడిపోతోందట. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఇక్కడ జెండా ఎగరవేసిన వైసీపీ తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ వైసీపీ నుండి ప్రస్తుతం మంత్రిగా ఉన్న గొట్టిపాటి రవికుమార్ పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత కొంతకాలానికే ఆయన టీడీపీ కండువా కప్పుకున్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో మాజీ ఎమ్మెల్యే గరటయ్యను వైసీపీ రంగంలోకి దించింది. అయితే ఆయన కూడా ఓటమి పాలయ్యారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో బిజినెస్ మ్యాన్ గా పేరున్న పానెం హనిమిరెడ్డిని బరిలోకి దించింది. అయితే పరిస్థితిలో మాత్రం మార్పు కనబడలేదు. మళ్లీ గొట్టిపాటి విజయం సాధించి ప్రస్తుతం విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. అయితే ఎన్నికలకు కొద్ది రోజుల ముందు వైసీపీ ఇన్ఛార్జ్గా వచ్చిన హనిమిరెడ్డి అప్పట్లో చేసిన హడావిడి అంతా ఇంతా కాదట. నా ముందు గొట్టిపాటి పూచిక పుల్ల అంటూ ఎన్నో ప్రగల్భాలు పలికిన సందర్భాలున్నాయట. నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేసి జగన్కు గిఫ్ట్గా ఇస్తానని బహిరంగంగా ప్రామిస్లు కూడా చేశారట. అయితే ఆయనకు ఇప్పుడు చెప్పుకోలేని కష్టం వచ్చిందట. ఓటమి తర్వాత అద్దంకి వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్న హనిమిరెడ్డి కనబడటమే మానేశారట. పార్టీ కార్యక్రమాలకు కూడా తప్పనిసరి అయితేనే వస్తున్నారట. లేకుంటే నియోజకవర్గం ముఖం కూడా చూస్తున్న దాఖలాలు లేవట. చుట్టం చూపుగా అప్పుడప్పుడు వచ్చే హనిమిరెడ్డి కార్యకర్తలను కలవడమే మానేశారట. అసలే అంతంత మాత్రంగా ఉన్న వైసీపీలో ఇదే పరిస్థితి కొనసాగితే ఇంకా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారట. మరోవైపు ఎన్నికల సమయంలో అద్దంకి టికెట్ కోసం గరటయ్య కుమారుడు విశ్వ ప్రయత్నాలు చేశాడు. అయితే జగన్ బంధువు వైవి సుబ్బారెడ్డి అడ్డుపడ్డారట. హనిమిరెడ్డికి అద్దంకి టికెట్ ఇప్పించింది కూడా సుబ్బారెడ్డేనట. అయితే దీని వెనుక పెద్ద కథే నడిచిందని టాక్ వినిపిస్తోంది. హనిమిరెడ్డిని ఇక్కడకు తేవడానికి అసలు కారణాలు వేరే ఉన్నాయట. నిజానికి వైవి సుబ్బారెడ్డి అద్దంకి నుండి వాళ్ల కుమారుడిని పోటీ చేయించాలనుకున్నారట. అయితే వరుస విజయాలతో దూసుకుపోతున్న గొట్టిపాటిని ఢీ కొట్టడమంటే సామాన్య విషయం కాదని భావించారట. అందుకే ఎవరైనా ఒకరిని పోటీలో ఉంచి అతన్ని గొట్టిపాటిపైన బరిలో నింపాలనుకున్నారట. అయితే గరటయ్య కుటుంబానికి టికెట్ కేటాయిస్తే అతను గెలిస్తే పాతుకుపోతాడనే భయం వైవీలో ఉందట. అందుకే వ్యాపారాల్లో పార్ట్నర్గా ఉన్న హనిమిరెడ్డిని రంగంలోకి దింపారట. అయితే ఇవేమీ తెలియని హనిమిరెడ్డి పాపం ఎన్నికల్లో పోటీ చేసి విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టారట. ఒకవేళ హనిమిరెడ్డి గెలిచినా వచ్చే ఎన్నికల నాటికి అద్దంకి సీటును తన కొడుక్కు ఇప్పించుకోవచ్చని వైవి సుబ్బారెడ్డి ఆలోచన చేశారట. గొట్టిపాటిని ఒక్కసారి ఓడిస్తే తర్వాత ఈజీగా మళ్లీ గెలవచ్చనే భావన వైవీలో ఉందనే టాక్ వినిపిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే హనిమిరెడ్డిని వైవి ఒక ఎరలా వాడుకున్నారనే ప్రచారం జరుగుతోంది. పాపం వైవి రాజకీయాలకు హనిమిరెడ్డి ఆటలో అరటిపండులా బలైపోయాడని స్థానిక ప్రజలు చెప్పుకుంటున్నారట. మరోవైపు ఎన్నికల్లో ఓటమి తర్వాత హనిమిరెడ్డి కనబడకపోవడంతో అద్దంకిలో ఇన్ఛార్జ్ను మార్చాలని వైసీపీ అధిష్టానం కూడా భావిస్తోందట. ప్రస్తుతం చీరాల ఇన్ఛార్జ్గా ఉన్న కరణం ఫ్యామిలీకి అద్దంకి బాధ్యతలు ఇస్తే ఎలా ఉంటుందని జగన్ ఆలోచన చేస్తున్నారట. గొట్టిపాటిని ధీటుగా ఎదుర్కోవాలంటే అది కరణం కుటుంబం తప్ప మిగిలిన వారి వల్ల కాదని స్థానిక వైసీపీ నేతలు అధిష్టానం వద్దకు తీసుకెళ్లారట. కరణం కుటుంబానికి ఇప్పటికీ అద్దంకి నియోజకవర్గంలో సపరేట్ వర్గం ఉందే. కరణం వాళ్లు కూడా తన వర్గం వారితో ఎప్పుడూ టచ్లోనే ఉంటారట. కరణం అద్దంకిలో అడుగు పెడితే స్థానికంగా వైసీపీకి కొంత కలిసొచ్చే అవకాశం ఉందని వైసీపీ నేతల నుండి వినిపిస్తోంది. గొట్టిపాటిని ఢీకొట్టడమంటే ఆషామాషీ కాదనే విషయం కరణం కుటుంబానికి తెలుసు. ఈ క్రమంలో కరణం అద్దంకి ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపడితే స్థానికంగా ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న రాజకీయాలు మరోసారి రాష్ట్ర స్థాయిలో చర్చకు వచ్చే అవకాశముందని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. మరి వైసీపీ చీఫ్ జగన్ కరణాన్ని అద్దంకికి పంపుతారా లేదా అనేది వేచి చూడాలి.